ఈ అడవిలో ఒకప్పుడు అన్నింటికీ రాజు సింహం. అది గర్జిస్తే అడవెంతా నిశ్శబ్దమయ్యేది. జంతువులన్నీ భయంతో బతికేవి. కాని కాలం ఎవరికీ ఒకేలా ఉండదు. రోజులు గడిచాయి. సింహానికి వయసు పెరిగింది. శరీరం బలహీనమైంది. వేటాడే శక్తి తగ్గిపోయింది. ఇప్పటివరకు భయంతో దాక్కున్న జంతువులు ఇప్పుడు స్వేచ్ఛగా తిరగడం మొదలుపెట్టాయి. అప్పుడు సింహం ఒకరోజు అడవిలోని జంతువులన్నింటినీ పిలిచింది. చాలా బలహీనంగా మాట్లాడింది. నా వయసు అయిపోయింది. ఇక నాకు వేటాడడం చేతకాదు. ఇన్నాళ్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే నన్ను క్షమించండి. ఈ మాటలు విన్న జంతువుల హృదయం కరిగిపోయింది. సింహం ఇంకా ఇలా చెప్పింది. ఇక నేను గుహలోకి వెళ్ళిపోతున్నాను. అక్కడే నా చివరి రోజులు గడుపుతాను. ఎవరైనా నన్ను చూడాలనుకుంటే గుహలోకి రావచ్చు. ఈ మాటల్లో వేదన ఉంది, వృద్ధాప్యముంది, జాలి ఉంది. అడవిలోని జంతువులన్నీ నమ్మేశాయి. అప్పుడు జంతువులన్నీ కలిసి ఇలా మాట్లాడుకున్నాయి. పాపం రాజు కదా, చివరి రోజుల్లో ఒంటరిగా ఉండకూడదు. అప్పుడొక నిర్ణయం తీసుకున్నాయి. రోజుకి ఒక జంతువు సింహాన్ని చూసేందుకు గుహకు వెళ్ళాలి అని. మొదటిరోజు ఒక జింక వెళ్ళింది. తిరిగి రాలేదు. రెండో రోజు ఒక కుందేలు వెళ్ళింది. అదీ తిరిగి రాలేదు. మూడో రోజు ఇంకో జంతువు వెళ్ళింది. అదీ రాలేదు. కాని జంతువులు ఆలోచించలేదు. బహుశా లోపలే ఉండిపోయి ఉంటారు, లేదా సింహం చనిపోయి ఉంటుంది. ఇలా రోజులు గడిచాయి. ఒకరోజు నక్క వంతు వచ్చింది. నక్క చాలా తెలివైన జంతువు. అది గుహ దగ్గరకు వెళ్ళింది. లోపలికి వెళ్లే ముందు ఒక్కసారి చుట్టూ చూసింది. అక్కడ అది గమనించింది. గుహ బయట లోపలికి వెళ్ళిన కాలిముద్రలే ఉన్నాయి. కాని బయటకు వచ్చిన ఒక్క ముద్ర కూడా లేదు. అప్పుడు నక్కకు అర్థమైంది. ఇది జాలి కాదు, ఇది వృద్ధాప్యం కాదు, ఇది నాటకం. నక్క గుహ బయటనుంచే అరిచింది. రాజా, లోపలికి రావాలనుంది. కాని బయటకు వచ్చిన ఏ జంతువు కాలి ముద్రలు కనిపించడం లేదే అని. గుహలో ఉన్న సింహం మౌనంగా ఉండిపోయింది. నక్కకు అనుమానం వచ్చి తిరిగి అడవికి వచ్చింది. ఇతర జంతువులు కోపంగా చూశాయి. ఎంత స్వార్థపరురాలివి! రాజు చనిపోతున్నాడు. నువ్వు చూడడానికి కూడా వెళ్ళలేదు. నక్క శాంతిగా చెప్పింది. రాజు బలహీనుడు కాదు, మనమే బలహీనులం. జాలి ఉండాలి, కాని జాలి పేరుతో బుద్ధిని చంపుకోకూడదు. లోపలికి వెళ్ళిన ముద్రలే ఉన్నాయి, బయటకు వచ్చినవి లేవు. అప్పుడు జంతువులందరికీ అర్థమైంది. తెలివి లేకపోతే జాలి కూడా ప్రమాదమే. ఈ కథ అడవిలో జరిగిందనుకుంటే మీరు తప్పు. ఇది మన జీవితంలోనే జరుగుతుంది. అందరూ వెళ్తున్నారు కదా అని మనమూ వెళ్ళాలా? అందరూ నమ్ముతున్నారు కదా అని మనమూ నమ్మాలా?
ప్రశ్న అడగడం తప్పు కాదు. ఆలోచించడం పాపం కాదు. కొన్నిసార్లు బ్రతకాలంటే సింహంలా బలంగా కాదు, నక్కలా తెలివిగా ఉండాలి. ఇలాంటి పవర్ఫుల్ కథలు, జీవితాన్ని మార్చే నిజాలు మీకు కావాలంటే Silent Power Telugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నిజమైన శక్తి మాటల్లో కాదు, ఆలోచనల్లో ఉంటుంది.